వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన రఘురామకృష్ణ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జాతి ప్రజల సోత శుతులు కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవం పెట్టిది నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు తెలకి వేషయగు వరుసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధేడు శక్తిని మందు మా మాతాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సర్వుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విద్య దేవుని కలలేదాద్దు పోనాయాత్ర ప్రాధాన్యములతో సంకరమైన మా కులము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్త అందిద్దాం